ఆత్మ అంటే ఏమిటి? దాని స్వరూపం ఎలా ఉంటుంది? ఈ భూమి మీద నిజంగా దెయ్యాలు, భూతాలు ఉన్నాయా? నిర్మానుష్యమైన రాత్రి సమయాలలో మనసులలో భయాలు కలిగినప్పుడు చనిపోయిన వాళ్ళు ఇక్కడే ఆత్మలై తిరుగుతూ ఉంటారు అని ఎవరైనా చెప్పినప్పుడు చాలామంది తీవ్ర భయాందోళనలకు లోనవుతూ ఉంటారు. టెక్నాలజీ విరివిగా పెరిగిన ఈ రోజుల్లోనూ మనం దెయ్యాలు, భూతాలు, ఆత్మల గురించి భయపడుతూనే ఉన్నాం. ఇంటర్నెట్ యుగంలోనూ ఓ గోస్ట్ మెసేజ్ను చూసి చాలా మందిని భయపెట్టింది. దాన్ని ఫార్వర్డ్ చేయకపోతే ఎక్కడ చనిపోతామో అని ఆ మెసేజ్ చదివిన వారందరూ తమ స్నేహితులకు ఫార్వర్డ్ చేసేవారు. టెక్నాలజీ పెరిగినా, కాలం మారినా భయం పోలేదని రుజువు చేశారు. మరి నెట్ జనులను అంతగా భయపెట్టిన ఆ మెసేజ్ ఏంటో, దాని వెనుక ఉన్న స్టోరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది జూలై 12, 2003. ముగ్గురు స్నేహితులు ఓ కారులో ప్రయాణిస్తున్నారు. వారిలో ఒక అమ్మాయి కూడా ఉంది. చీకటిగా ఉన్న ఆ మార్గంలో ఆ ముగ్గురు దెయ్యాల గురించి మాట్లాడుకుంటున్నారు. పెట్రోల్ అయిపోయి ఈ కారు దారిలోనే ఆగిపోతే నువ్వు ఏం చేస్తావ్ అని కార్ డ్రైవ్ చేస్తున్న యువకుడు పక్కనే కూర్చున్న అమ్మాయిని అడుగుతాడు. ఆమె సమాధానం చెబుతున్న సమయంలో దూరంగా తెల్ల దుస్తుల్లో రోడ్డు పక్కన ఒంటరిగా నిలుచున్న ఒక అమ్మాయి కనిపించింది. ఆమెకు సాయం చేయడం కోసం ఆ యువకుడు కారు ఆపాడు. ఆమె చాలా అందంగా గొప్పింటి అమ్మాయిలా ఉంది. కానీ ఎందుకో ఆందోళనగా కనిపిస్తుంది. దీంతో కారులో వీడియో తీస్తున్న యువకుడు మీరు ఎందుకు అంత దిగులుగా ఉన్నారని ప్రశ్నించాడు. ఇందుకు ఆమె ఏమీ లేదు అని చెబుతుంది. పోనీ ఎక్కడి వరకు వెళ్తారో చెప్పండి అని అడిగితే వచ్చే దారిలో దిగిపోతా అని చెప్పింది. కారు కదిలిన 5 నిమిషాల తర్వాత ఆమె రోడ్డును చూపిస్తూ 20 ఏళ్ల కిందట సరిగ్గా ఇక్కడే నా కారు ప్రమాదానికి గురైంది. నేను కూడా చనిపోయా అని చెప్పగానే కారులో ఉన్న వాళ్ళంతా ఆమెను భయంతో చూశారు. అప్పటి వరకు అందంగా కనిపించిన ఆమె ముఖం ఒక్కసారిగా రక్తంతో తడిచినట్లు కనిపించింది. అంతే, క్షణాల్లో ఆ కారు ప్రమాదానికి గురవుతుంది. ఈ ప్రమాదం నుంచి డేవిడ్ అనే యువకుడు తప్పించుకున్నాడు. మిగతా ఇద్దరూ చనిపోయారు. ఇదంతా కెమెరాలో రికార్డయింది.
తెరాసా ఫిడాల్గో 1983లో రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. ఆమె చనిపోయిన 20 ఏళ్ల తర్వాత ఈ వీడియోలో కనిపించింది. గోస్ట్ వీడియో పేరుతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిత్రం ఏమిటంటే ఈ వీడియో బయటకొచ్చిన కొద్ది రోజుల్లోనే ఓ భయానకమైన మెసేజ్ చక్కర్లు కొట్టడం మొదలైంది. ఆ మెసేజ్ చూసిన చాలామంది అడిలిపోయేవారు. వెంటనే గూగుల్లో తెరాసా ఫిడల్గో గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించేవారు. ఈ సందర్భంగా వాళ్లకు 2003 నాటి రోడ్డు ప్రమాదం వీడియో కనిపించేది. దాన్ని చూడగానే తెరాసా ఫిడాల్గో ఆత్మ చాలా శక్తివంతమైనదని భావించేవారు. దీంతో ఆ మెసేజ్ కూడా క్రమేణా వైరల్గా మారి ఎంతో మందికి చేరింది. ఇంటర్నెట్ యుగంలో నెటిజన్లను భయపెట్టిన ఆ గోస్ట్ మెసేజ్ను చూసి చాలామంది తమ స్నేహితులకు ఫార్వర్డ్ చేసేవారు. నా పేరు తెరాసా ఫిడాల్గో, నేను 27 ఏళ్ల కిందట చనిపోయాను. ఈ మెసేజ్ను నువ్వు 20 మంది స్నేహితులకు పంపకపోతే ఎప్పటికీ నీ పక్కనే నిద్రపోతా. నువ్వు నన్ను నమ్మకపోతే తెరాసా ఫిడాల్గో పేరుతో గూగుల్లో సెర్చ్ చేయి. ఈ మెసేజ్ను నిర్లక్ష్యం చేసిన ఓ యువతి తల్లి 20 రోజుల్లో చనిపోయింది అని ఆ మెసేజ్లో ఉంది. దీంతో ఈ మెసేజ్ను చాలామంది నమ్మారు. పాశ్చాత్య దేశాల వారికి ఆత్మలపై నమ్మకం ఎక్కువ. దీంతో ఈ మెసేజ్ దావనంలా వ్యాపించింది. ఇప్పటికీ చక్కర్లు కొడుతుంది. అయితే ఈ మెసేజ్ నిజమైనది కాదు. 2003లో వీడియోను చూసి నమ్మిన వాళ్ళు నిజంగానే తెరాసా ఫిడాల్గో ఉందని భావించారు. పైగా గూగుల్ సెర్చ్లో కూడా ఆ వీడియోనే మొదట కనిపించేది. ఇది ఫేక్ అని చెప్పిన ప్రజలు నమ్మేవారు కాదు. దీంతో తెరాసా ఫిడాల్గో నిజంగానే తమ కుటుంబీకులను చంపేస్తుందని భయపడి ఇతరులకు షేర్ చేసేవారు. ఇంతకు ఈ మెసేజ్ ఎలా పుట్టిందంటే, ఆ వీడియోలో కనిపించిన ఆత్మ తెరాసా ఫిడాల్గోది కాదు, ఏ కుర్వా అనే షార్ట్ ఫిల్మ్లోని ఓ పాత్ర. డేవిడ్ రెబాటో అనే దర్శకుడు దీన్ని తెరకెక్కించాడు. రాత్రి వేళల్లో రోడ్లపై కనిపించే అపరిచిత వ్యక్తులను మీ వాహనాలు ఎక్కించుకోవద్దని చెప్పేందుకు ఆయన ఈ షార్ట్ ఫిలిం తీశారు. ఈ వీడియో చూసేందుకు చాలా సహజంగా ఉండడం, అతడు ఆ వీడియోలో ఉన్న ఆత్మ పేరును తెరాసా ఫిడాల్గో అని చెప్పడం వల్ల అది నిజమైన గోస్ట్ వీడియో అని నమ్మేశారు. పైగా అప్పట్లో ఫ్యాక్ట్ చెక్ చేసే వార్తా సంస్థలు కూడా ఉండేవి కావు.
పోర్చుగీస్కు చెందిన తెరాసా ఫిడాల్గోలో 1983లో రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్లు సమాచారం. ఆ యాక్సిడెంట్ స్పాట్ మీదుగా వెళ్ళిన చాలామంది ఆమెను చూశామని కథలు కథలుగా చెప్పేవారు. వాటి స్ఫూర్తిగానే దర్శకుడు ఈ షార్ట్ ఫిల్మ్ తీశాడు. అయితే దీన్ని చాలామంది నిజమని నమ్మడంతో ఫేక్ గాళ్ళు గోస్ట్ మెసేజ్ రూపొందించి అందరికీ షేర్ చేసి భయపెట్టే ప్రయత్నం చేశారు. మీకు ఎప్పుడైనా ఇలాంటి మెసేజ్ వస్తే వెంటనే తిరస్కరించండి. ఇది ఫేక్ అని చెప్పండి. ఇప్పటికే ఇండియాలో చాలామంది దేవుడి ఫోటోలను పంపి 10 మందికి పంపాలని, లేకపోతే చెడు వార్త వింటారని విసిగిస్తూ ఉంటారు. ఇది కూడా అలాంటి మెసేజే. ఇది తెరాసా ఫిడాల్గో మెసేజ్ వెనుక దాగి ఉన్న మిస్టరీ.